నారాయణఖేడ్ జిల్లా సంగారెడ్డి నారాయణఖేడ్ పట్టణ శివారులో ఉన్న మహాత్మా గాంధీ బాపులే విద్యార్థుల వసతి గృహాన్ని అనుముల తుకారం తనిఖీ చేశారు. వసతి గృహం ప్రిన్సిపల్ వి శ్రీను మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, లేనిపోని అసత్య ఆరోపణలు చేసి వసతి గృహం పేరు పోగొట్టే ప్రయత్నం చేయవద్దని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా ఇంతవరకు జరిగిన సంఘటనలకు విద్యార్థులకు తరచూ వర్షం పడటం వల్ల, విద్యార్థుల ఉతికిన బట్టలు తొందరగా ఆరకపోవటం వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ కలిగిన మాట వాస్తవమే, కానీ వెంటనే డాక్టర్ని సంప్రదించి మెరుగైన వైద్యం అందించి పిల్లల ఆరోగ్యం బాగోగులు చూసుకున్నామని తెలిపారు. అంతేకాకుండా ఇంతకుముందు స్థానిక ఎమ్మెల్యే సంజీవరెడ్డి వచ్చి హాస్టల్ని సందర్శించారని, డే లైట్లు అమర్చారని తెలిపారు. 40 సీలింగ్ ఫ్యాన్లకు రిపేరు ఉన్నందున అతి త్వరలో రిపేర్ చేపిస్తామని పేర్కొన్నారు. సబ్ కలెక్టర్ వచ్చి హాస్టల్ విద్యార్థుల బాగోగుల గురించి తెలుసుకున్నారు. విద్యార్థులకు మరుగుదొడ్లు, అన్ని రకాల సౌకర్యాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఆరా తీశారు. ప్రిన్సిపల్ వి శ్రీను మాట్లాడుతూ ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు ప్రస్తుతానికి బాగానే పనిచేస్తున్నాయని తెలిపారు. రిపేరున్న వాటిని అతి త్వరలో చేయిస్తామని పేర్కొన్నారు. తాగునీటి విషయానికొస్తే మినరల్ వాటర్ ప్లాంట్ ఎలాంటి ఇబ్బందులు లేవని పేర్కొన్నారు.
నేను 10వ తరగతి చదువుకుంటున్నా. నా పేరు వి మనోహర్. ఇక్కడ ఎడ్యుకేషన్ అంతా బాగుంది. మరియు బాత్రూమ్లు కూడా క్లీన్గా ఉన్నాయి. ఫుడ్ కూడా బాగుంది. సార్ స్టాఫ్ అందరు కూడా మంచిగా చెప్తున్నారు. అన్ని సౌకర్యాలు బాగుంది. లైట్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
నా పేరు బి రామ్ చరణ్. నేను 10th class చదువుకుంటున్నా. మేము మొన్న sports మండల్ లెవెల్ SGF ఆడినాం. అన్ని 16 నుంచి 20 స్కూళ్ళు వచ్చినాయి. అక్కడ అన్ని ఫస్ట్ ప్రైజ్ మొత్తం మా MGPA. Juniors, seniors, under 14, under 17 6 కప్పులు మాకే వచ్చినాయి. ఆ sports గురించి అయితే అన్నీ బాగానే ఉన్నాయి. చదువులో కూడా అంతా బాగానే ఉంది.
నేను నైన్త్.
నీ పేరు?
నా పేరు విష్ణు, 9th class చదువుకుంటున్నా.
ఓకే.
మా స్కూల్లో అన్ని బాత్రూమ్లు మంచిగా ఉన్నాయి. మొత్తం 420 మెంబర్స్కు 28 బాత్రూమ్స్ ఉన్నాయి. అన్నీ మంచిగా ఉన్నాయి.
క్లీన్.
మా టీచర్స్ కూడా అన్నీ మంచిగా చెప్తున్నారు. అందరు మంచిగా ఉంటుర్రు. sports గురించి మాకు మంచిగా తీసుకుంటుర్రు. అన్నీ మంచిగా ఉన్నాయి. ఫుడ్ కూడా బాగుంది.
రైట్.
షార్ట్ చెప్పు, మెయిన్ మెయిన్ చెప్పు.
జై భీమ్. నా పేరు అనుముల తుకారాం. నేను భీమ్ ఆర్మీ నారాయణఖేడ్ అధ్యక్షుని. పేపర్లో వస్తున్న ఆరోపణలకు జ్యోతిరావు పూలే స్కూల్లో పిల్లలకు ఆరోగ్య సమస్యల మీద జై భీమ్. నా పేరు అనుముల తుకారాం. నేను భీమ్ ఆర్మీ నారాయణఖేడ్ డివిజన్ ప్రెసిడెంట్. ఈరోజు జ్యోతిరావు పూలే హాస్టల్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా పిల్లల ఆరోగ్యాల విషయంలో అన్ని క్లాస్ వైజ్గా పిల్లల్ని వాళ్ళ ఆరోగ్య విషయంలో మొత్తం తిరిగి చూసాము. వాళ్ళకి అన్ని రకాల వసతులు కానీ, అక్కడ టాయిలెట్లు కానీ, అన్ని వసతులు వాళ్ళకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు వారికి. మేము మా సంస్థ తరపున మేము పిల్లలకి ప్రత్యేకంగా వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళని చూసాము. అన్ని విధాలుగా బాగున్నాయి. వీళ్ళకు తల్లిదండ్రులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిల్లల విషయంలో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పిల్లలకు అన్ని సౌకర్యాలు ఇక్కడ జ్యోతిరావు పూలే హాస్టల్లో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎమ్మెల్యే గారు, సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆరోగ్య విషయంలో చొరవ చూపించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మేము ఇక్కడికి వచ్చి పిల్లలకు అందరికీ వారి సమస్యలు ఎలా ఉన్నాయో వాళ్ళకి అడిగి తెలుసుకుని ఈరోజు మాట్లాడడం జరిగింది. Thank you. పిల్లలతో ఒకసారి మాట్లాడించండి.
నమస్కారం సార్, నేను వి శ్రీను, మహాత్మా జ్యోతిబా పూలే శంకరంపేట స్కూల్ మనకి నారాయణఖేడ్ మోడల్ డిగ్రీ కాలేజ్లో రన్ అవుతుంది. సో గత 15 రోజులుగా మన బీసీ వెల్ఫేర్ స్కూల్ గురించి వివిధ రకాలుగా ప్రచారం జరుగుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని నాకు పై అధికారులు రావడం జరిగింది, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది, అండ్ మన నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ మేడం గారు కూడా విజిట్ చేయడం జరిగింది. అయితే మనకి వచ్చిన వార్త పిల్లలకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని రావడంతో మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఈ ఆరోగ్య సమస్యల గురించి మనకి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు అండ్ మెడికల్ ఆఫీసర్లు వచ్చారు, మనకి విజిట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం మన పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు లేవు. వాళ్ళు గత 15 రోజులుగా దాదాపు 7-8 సార్లు మనకి మెడికల్ క్యాంపులు నిర్వహించారు. పిల్లలకి ఎప్పటికప్పుడు చికిత్స అందిస్తున్నాము. మనకి మన స్కూల్లో ఉన్న సమస్యలకి గత సంవత్సరం కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చారు, కొన్ని సూచనలు చేశారు. వాటిని మేము తూచా తప్పకుండా పాటించి లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, ఆర్ఓ వాటర్ కానీ రిపేర్ చేయించాము. ప్రస్తుతం మన స్కూల్లో దాదాపు ఒక 50 నుంచి 60 ఫ్యాన్లు రన్నింగ్లో ఉన్నాయి, 85 లైట్లు వర్క్ చేస్తున్నాయి, ప్రాపర్ వెంటిలేషన్ ఉంది పిల్లలకి. అయితే మనకి ఈ 15 రోజులకి ముందు వరుసగా ఒక 8 రోజులు వర్షం పడడం వల్ల పిల్లల బట్టలు ఆరకపోవడం వల్ల చిన్నగా వాళ్ళకి ఆరోగ్య సమస్య క్రియేట్ అయ్యింది. దానికి తగ్గట్టుగా మేము ట్యాబ్లెట్స్ కానీ మెడికల్ క్యాంపులు కానీ అరేంజ్ చేశాము. ఈ విషయంలో కొంతమంది పిల్లలు ఇప్పుడు ఉన్న యాబ్సెంట్ పిల్లల్లో మనకి గణేష్ నిమజ్జనాలు ఉండడం కావచ్చు, వేరే వేరే రీజన్స్తో ఇంటికి వెళ్ళారు. ఇదే డేటా నేను మా పై అధికారులకు కూడా పంపించాను. అండ్ పిల్లలు ఎవరు కూడా అంత సివియర్గా సిక్ లేరు. సిక్ ఉన్న పిల్లలకి ఇమీడియట్గా మేము పేరెంట్స్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. అండ్ గత వారం మనకి ఆగస్టు 15th సంబంధించి అండ్ ఎస్జిఎఫ్ గేమ్స్ మండల స్థాయిలో నిర్వహించినప్పుడు మన పిల్లలు మండల స్థాయిలో అండర్ 14లో అండ్ అండర్ 17లో ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ చేయడము, 6 కేటగిరీల్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టడం వల్ల మనకి ఓవరాల్ ఛాంపియన్షిప్ కూడా రావడం జరిగింది. ఇది చెప్పడానికి మేము నిజంగా సంతోషిస్తున్నాము మన పేరెంట్స్ అందరికీ కూడాను. సో ఈ న్యూస్లో వస్తున్న ఈ ప్రచారం ఏదైతే ఉందో దాని గురించి ఏ పేరెంట్ కూడా కలత చెందొద్దు. మన పిల్లలందరూ సంతోషంగానే ఉన్నారు. మా దృష్టి అంతా మేము చదువు మీద పెట్టాము. చదువు విషయంలో నేను గత సంవత్సరం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ మనకి 61 మంది పిల్లలు 10వ తరగతి పరీక్ష రాయడం జరిగింది. అందులో 550కి పైగా ఇద్దరికి, 500కి పైగా 40 మందికి మంచి మార్కులు రావడం జరిగింది. అదే విషయమై మన గౌరవ మంత్రి గారు 100% రిజల్ట్ వచ్చిన స్కూల్స్కి మీటింగ్ కండక్ట్ చేసి మనకి ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి నేను కూడా అటెండ్ అయ్యాను. సో ధన్యవాదాలు. ఇక్కడ ఈ విషయం గురించి మంత్రి గారు నిజంగా ఒక మంచి చొరవ తీసుకొని మనకి ఏదైతే స్కూల్ 100% రిజల్ట్ సాధించిందో వాళ్ళకి అప్రిషియేషన్ ఇచ్చారు. So Shankarampet school boys MJP తరఫున నేను కూడా వెళ్ళి ఈ ప్రశంసా పత్రం అందుకోవడం జరిగింది. దానికి మా కంప్లీట్ యాజమాన్యం గర్విస్తున్నాము. అలాగే మనకి లాస్ట్ ఇయర్ జరిగిన ప్రతి ఈవెంట్లో కూడా మన పిల్లలు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. గేమ్స్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు. అండ్ మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం వల్ల మా స్కూల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు సాల్వ్ అవుతూ ఉన్నాయి. దానికి మేము 100% మా చొరవ తీసుకుంటున్నాము. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటున్నాము.